హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs అండి. ఇవాళ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, vlog మొత్తం అయితే పని చాలా ఉంది ఫ్రెండ్స్.
Vlog కాదు, evening vlog కదా ఇది. క్లారిటీ ఇవ్వాలి మనం ఏదైనా కూడా.
ఇదో చూడండి మా పాప చెప్తుంది evening vlog, evening vlog friends చూడండి.
ఇప్పుడు నువ్వు ఏమేం పనులు చేసుకుంటున్నావో చూపిస్తా అని చెప్పి చెప్పు.
అదే చూడండి మా పాప చెప్పారు కదా సారా షేక్ గారు, మీ పాప గొంతు బాగుందని. మా పాప చూడండి,
మా మమ్మీ గొంతు కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, మేము ముంగట అట్లా చేస్తుంది, గట్టిగానే మాట్లాడుతుంది.
ఏం లేదు, ఏం బాగా
చూడండి ఇదంతా గలీజ్గా ఉంది కిచెన్ అంతా. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఏదో రెసిపీ చేస్తున్నారు మా మదర్. ఏం చేస్తున్నావు మమ్మీ?
చికెన్ పచ్చడి చేస్తున్నా,
నేను పడుకున్న దానికి లేపుకొని వచ్చి మరీ వీడియో తీపించుకుంటుంది ఫ్రెండ్స్.
చికెన్ ఆవకాయ పచ్చడి.
చికెన్ ఆవకాయ
అందులో చికెన్ పచ్చడిలో ఇది కలిపి చేస్తున్నా ఇవాళ కొత్త రెసిపీ.
ఎక్కడ చూసినావు అది చెప్పు ఫస్ట్.
ఎక్కడ చూసినా
వీడియోలో చూసి ట్రై చేస్తున్నావా?
వీడియో చూసి ట్రై చేసి
అదే నువ్వు చేయలేదు కదా ఎప్పుడు, ఎందుకు అందుకే అడుగుతున్నా.
చేయలేదు, అదే షేర్ చేసుకుంటున్నా, అందరితోనే షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా.
సరే అయితే ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకున్నారు, ఆయిల్ అయితే వేసుకుంది. ఒక పావు కేజీ కూడా లేదు ఆయిల్. సో ఇక్కడైతే మామిడికాయలు ఈరోజు తెచ్చి ఉండే అనమాట మా తమ్ముడు, అంటే పక్కన ఉంటాడు చిన్న తమ్ముడు. చికెను ఇదేనా?
చికెన్ ఇదే కడిగి పెట్టుకున్నా మంచిగా. కొద్దిగా నూనె వేడెక్కాలి, ఇంకా వేడెక్కాలి, ఇది తురుముకోవాలి. ఒక ప్లేట్ తెచ్చి తురుముతా ఉండు కోవాలి.
ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే మామిడికాయనైతే తురుముకుంటున్నారు. ఇది ఏంటిదా అనుకుంటున్నారా? ఇది జ్యూస్ చేసిందండి, ఎంత అంతే ఉందన్నమాట. ఇక్కడైతే చూడండి ఇది వచ్చేసి బీట్రూట్, క్యారెట్ ఇంకా ప్రోమోగ్రానైట్ జ్యూస్ చేశాను అనమాట. ఎప్పుడు యాపిల్ వేసి చేస్తాను, కానీ ఒకటే ప్రోమోగ్రానైట్ ఉంటే చేసి పెట్టాను, అది వేసేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యాంగో జ్యూస్. ఇది మా బాబుకి ఇంకా మా హస్బెండ్కి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రూట్స్ కూడా తీసి కట్ చేసి పెట్టాను అనమాట. మా బాబు పడుకొని ఉన్నాడు, లేస్తే తింటాడు కదా, ఫ్రిడ్జ్లో ఉంటే మళ్ళీ సర్ది అవుతుంది అని చెప్పి కొద్దిసేపు బయట పెడదామని చెప్పి అయితే పెట్టాము. ఇక్కడైతే చూడండి మా మదర్ ఈ లోపు అయితే చికెన్ యాడ్ చేసేస్తున్నారు దాంట్లో. అంటే రెసిపీ షేర్ చేస్తున్నావా లేకపోతే ఎట్లా అని చెప్పి
ఇంకా షేర్ చేద్దామంటే ఇక తీస్తే షేర్ అయిపోద్ది కదా.
షేర్ చేసేద్దామా, తీస్తే షేర్ అయిపోద్ది అంటావు ఏంది? అట్లా కాదు, రెసిపీ క్లియర్గా చూపిస్తున్నావా లేదా నార్మల్ నువ్వు వ్లాగ్లో జస్ట్ చూపిస్తున్నావా అంటున్నా.
కొద్దిగా చూపి, జనాలు అడిగితే మళ్ళీ మనం చేసి చూపెడదాం.
సరే ఇక్కడైతే చూడండి ఈ మామిడికాయ అయితే తురుముకుంటున్నారు.
ఈ మామిడికాయ గట్టిగంట మాట్లాడు, నీ గొంతు బాగుందట. నాకు గొంతు రావటం లేదమ్మా, కొద్దిగా గట్టిగా మాట్లాడమ్మా అని వాళ్ళందరూ చెప్పిర్రు లైవ్లోకి వెళ్తే.
అవునా,
బిర్యానీ ఛాలెంజ్ చేయమంటారు నీకు తమ్ముడికి.
చేద్దాం. ఆ రోజు నిమ్మకాయ ఛాలెంజ్ చేసే
చాలా క్యూట్గా చేస్తుంది ఎక్స్ప్రెషన్స్ అక్క అని అంటారు.
నేను సర్ది జలుబు అయి మూలన ఉన్నా 3 రోజుల నుంచి.
అదే చెప్పిన వాళ్ళకి, అదే చెప్పిన చేయమని అంటారు. మంచిగా ఉంది అక్క వీడియోస్.
చేద్దాం కొద్దిగా సెట్ అయితే. చూడండి ఇక్కడైతే మా మదర్ ఇది తురుపుకుంటున్నారు కదా, వేలు కోసుకున్నావు కదా చూపి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో పోతూనే ఉంది.
ఇటు ఇటు ఉంది మమ్మీ కెమెరా.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి,
అట్లా అట్లా చేస్తుంది మా మమ్మీ వంటలు. దాంట్లో రక్తం వేసి రక్తపాతం కర్రీ చేస్తుంది ఇప్పుడు.
వీడియోస్ ఫుల్ వీడియోస్ ఎందుకు చేస్తలేరు అని అడుగుతున్నారు, ఎందుకు తీస్తలేరు?
చెప్పు, నాకు హెల్త్ బాగాలేదు కదా అందుకని అని చెప్పి.
అదే చెప్పినమ్మా.
ఈమె ఒక్కటే తీసుకోలేదు కదా ఫ్రెండ్స్, మేము ఏదో ఒకరు హెల్ప్ ఉంటేనే చేస్తారు మా మదరు. సో నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు,
తమ్ముడు మా అబ్బాయి బయటికి వెళ్తుండ్రు.
ఇప్పుడు కంటిన్యూస్గా అయితే పెట్టనీకి ట్రై చేస్తాం. ఇక్కడైతే ఇది చూడండి, ఇవైతే ఏమంటారు బన్స్ అంటారు కదా, అవి ఇట్లా అయిపోయినాయి ఎండిపోయి. నేను అటు మూలను పెట్టేసి వీళ్ళు చూసుకోలేదు, కొడితే చచ్చిపోయేటట్టున్నారు దీంతో మనుషులు.
దాంట్లో
ఇక్కడైతే చికెన్ అయితే ఫ్రై అవుతుంది. చూడండి మా హస్బెండ్ అయితే లేసారు. లేవంగానే జ్యూస్ అయితే తీసుకొని అటు వెళ్ళిపోతున్నారు వీడియో అని చెప్పి. ఆయనకైతే జ్యూసుల మీద ఒక దండయాత్ర లెక్క చేస్తూ ఉంటాడు. లేస్తే మాత్రం ఏదో ఒకటి కావాలి. మీ ఫోన్ వస్తుంది. ఇక్కడైతే చూడండి డైనింగ్ టేబుల్ కూడా మొత్తం గలీజ్గా ఉంది కదా, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదైతే ఇందాక నేనే తాగాను అనమాట, కొబ్బరికాయ నీళ్ళు. మనకి ఇట్లాంటి సెట్ కావు కానీ ఇప్పుడు హెల్త్ బాగాలేదని కొద్దిగా తాగుతున్నాను. ఇక్కడైతే మా మదర్ అది ఫ్రై చేసుకుంటానే మళ్ళీ ఏదో బాక్స్ తీశారు. ఏంది ఆ బాక్స్ ఏంది?
చేపలు
గట్టిగా మాట్లాడి, ఇందాక ఏమన్నారు వీడియోలో?
చేపలు
ఫ్రైకి కలుపుకుంటున్నావా? సరే కలుపుకో.
నీకు ఏది ఇష్టం? పడదన్నావు అప్పటి నుంచి కొబ్బరి బొండం.
ఫ్రూట్స్ అట్లాంటివి అంటే నచ్చవు అంత ఘనంగా. మా బాబు మా హస్బెండ్ వాళ్ళు తింటారు కానీ నాకు మా తమ్ముడికైనా కూడా అంత నచ్చవు. ఏదో తింటాం, బనానా ఒక్కటి ఇష్టంగా, వేరే ఏదో జ్యూసుల్లాగా చేసుకొని అయితే తాగేస్తాం అనమాట.
చికెన్ ఇష్టం లేదా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే బీట్రూట్, క్యారెట్ ఇంకా ప్రొమోగ్రానేట్ జ్యూస్ అయితే సగం అయితే తాగేశాను. మిగతా సగం అయితే మా మదర్కి అయితే తీసుకొని వెళ్ళి ఇస్తున్నాను. మా మదర్ అయితే నవ్వుతున్నారు, వామ్మో ఎందుకమ్మా నాకు తెచ్చిస్తున్నావు అని చెప్తే, ఏం లేదు మమ్మీ తాగు, వంట చేస్తున్నావు కదా, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి సో అందు గురించి నేను సగం దాగా నీకు ఇస్తున్నా అని చెప్తే అవునా సరే అని చెప్తే, ఈలోపు మా బ్రదర్ అయితే అమ్మ వీళ్ళ ఇంట్లో వంటలు చేసి అలసిపోతున్నారు, వీళ్ళే చూడండి ఇద్దరు ఒకరికొకరు జ్యూసులు ఇచ్చుకుంటారు అని చెప్పి కామెడీ చేస్తూ ఉంటే నవ్వుతున్నాం అనమాట. బయట తిరిగేటోళ్ళకి లేని అలసట వీళ్ళకి అయిపోయిందని చెప్పి ఇంకా అట్లుంటుంది వీళ్ళతో. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫిష్ ఫ్రైకి అయితే మొత్తం బాగా కలిపేశారు మా మదర్ అయితే మొత్తము. నెక్స్ట్ ఇక్కడ మా బ్రదర్ చూడండి వచ్చి అన్నం వేసుకొని తింటున్నాడు అప్పుడే. ఫిష్ కర్రీ అంటే ఆయనకు బాగా ఇష్టం నేను చేసింది. అయితే ఆయనకు పీసెస్ వేసుకోవడం రావట్లేదని చెప్పి నేను వేస్తలేరా, నువ్వు ఫస్ట్ అయితే పులుసు వేసుకో అని చెప్తే సరే అని చెప్పి ముక్కలు చూస్తున్నాడు, వాడికి దొరకలేదు, నేను వేస్తలే అని చెప్పి అయితే నేను వేసి ఇచ్చాను. ఇక నెక్స్ట్ అయితే వెళ్ళి కూర్చొని తిన్నాడు అనమాట. చూడండి ఏందో మరి అటువైపు ఇంకేం పెట్టున్నావు అమ్మా, ఈ టైమే అన్ని వంటలు చేసేస్తున్నావా అప్పుడే?
చేప ఫ్రై చేస్తున్నా అప్పుడే అంటే ఇక టైం అవుతుంది కదా.
ఇంకా మా అమ్మతో అట్లుంటుంది ఫ్రెండ్స్, వేడి వేడిగా ఏం చేసి అది అన్ని చల్లన్నం సద్దన్నాలు పెడుతుంది మాకు.
వేడిలో చలి కింద నుంచి పైనుంచి పొగలు వస్తాయి, చస్తారు.
ఏముండవు అన్ని సద్దయ్య సద్దయ్య అన్ని చేసి పెడుతుంది. వీడియోలో అన్నీ వేడి వేడి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది.
వర్షాకాలం వేడి వేడిగా వర్షాకాలంలో వేడిగా తింటారు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
టైం ఎంత? 5, 6.
ఇప్పుడు తింటావు, ఇవి అయ్యేసరికి 7 అవుద్ది.
సరేలే చాయ్ పెట్టు ఫస్ట్.
చాయ్కు మాత్రం రెడీ.
ఏం చేస్తున్నావు మమ్మీ, అయిపోయిందా పచ్చడి? నేను కొద్దిగా మా బాబు ఏడిస్తే ఎల్లుండే ఫ్రెండ్స్ రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నాం కానీ కాలేదు. చూడండి మా మమ్మీ పనులు ఎట్లుంటాయి.
జారిపోయింది,
మళ్ళీ వీడియో ఆపు వీడియో ఆపు అంటుంది.
జారుతుంది ఎందుకు? జారుతుంది ఫ్రెండ్స్, మరి ఏం చేస్తాం మరి?
ఇక పోపు అయితే పెట్టేశారనమాట. ఇప్పుడు టీ పెట్టాలి.
ఏం పచ్చడి ఇది?
చికెన్ మ్యాంగో పికిల్ అంట. ఇక నిమ్మకాయ ఏం పిండవా?
నిమ్మకాయ ఇంకెందుకు, ఇంకా మామిడికాయ ఉన్నప్పుడు చూడు, ఇదిగో మామిడికాయ
ఏమొద్దు ఇప్పుడు నేను టేస్ట్ చెయ్య. అక్కడైతే ఫిష్ ముక్కలు కూడా అవుతున్నాయి, టేస్ట్ చూస్తున్నారు.
అదిరిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. పులుపు మాత్రం
మగ్గని ఒకరోజు రేపు తిని గట్టిగా మాట్లాడమని చెప్పి వాళ్ళు 100 సార్లు చెప్పిర్రని నువ్వే అన్నావు.
చాలా బాగుందండి. చికెన్ మ్యాంగో ఉన్నందువల్ల టేస్ట్ మాత్రం అదిరిపోయింది, సూపర్ టేస్ట్ కూడా. అది ఇవాళ ఒక్కరోజు ఉంచి రేపు తింటే
తిని వీడియోలో షేర్ చేద్దాంలే. అయితే పద్మత్తమ్మ కూడా వచ్చారు, ఆమె పని ఆమె చేసుకుంటున్నారు.
మదర్ అయితే మళ్ళీ టీ కూడా పెట్టేస్తున్నారు. ఈ మళ్ళా అంట్లు ఇన్ని తయారైనాయి, కడుగుతూనే ఉంటాం, చేస్తూనే ఉంటాము.
ఓకే అండి, పద్మ వచ్చి పని మొత్తం చేసి వెళ్ళిపోయిందండి. అయినా కొద్దిగా పని ఉండి అది మొత్తం చేసుకుని స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నానండి. అన్నం ఒకటి పెట్టుకోవాలి. అన్నం పెట్టేసుకుంటే మధ్యాహ్నం చేపల కర్రీ, ఇప్పుడు చేపల ఫ్రై, చికెన్ పచ్చడి చేసాం కదా, అవే తినేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడికైతే vlog ఎండ్ చేస్తున్నానండి. మా వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.